వినోద్, ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్న మరి మెయిన్ సెక్షన్ ఏదైతే ఉందో ఆంధ్ర యూనివర్సిటీ, మరి ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో మనం ఉన్నాం. మరి గత దిన జరిగిన సంఘటన ఏదైతే ఉందో, మణికంఠ అన్న వ్యక్తి మరి ఆంధ్ర యూనివర్సిటీలో చదువుతున్న వ్యక్తి అంబులెన్స్లో తీసుకెళ్తుండగా మార్గ మధ్యలో చనిపోవడం జరిగింది. మరి అసలు నిజంగా ఏం జరిగింది, కారణాలు ఏంటి, ఈ విషయాల మీద మనతో చర్చించడానికి చాలా మంది విద్యార్థులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది, మీరు ఈరోజు ధర్నా చేయడానికి కారణాలు ఏంటి, ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో ప్రత్యేకంగా చేయడానికి కారణాలు?
మాలో చదువుకునే తోటి విద్యార్థి ఒక ఆయన నిన్న సమయానికి ఆక్సిజన్ అందకపోవడం వల్ల హాస్పిటల్ తరలించే దారిలోనే ఆయన చనిపోవడం జరిగింది. అందుకు కారణంగా పర్టికులర్గా లా స్టూడెంట్స్గా మేమందరం కూడా మేనేజ్మెంట్ని మేము కోరడం, డిమాండ్ చేయడం, అలానే సజెస్ట్ చేయడం అనేది కూడా ఈరోజు జరగడానికి కోసం ఈరోజు మేము అందరం కూడా ఇక్కడికి వచ్చాం. మేము వచ్చింది దేనికి అంటే అసలు ఒక క్లియర్ కట్ పాలసీ ఒకటి కావాలి మాకు. ఆ పాలసీలో ఏం ఉండాలి అంటే ప్రతి డిపార్ట్మెంట్కి ఒక మెడికల్ ఇన్స్పెక్టింగ్ రూమ్ ఉండాలి, ఆ రూమ్లోని కాంపిటేటివ్ స్టాఫ్ ఉండాలి. అలానే విద్యార్థులుగా మాకు కూడా మెడికల్ ఎమర్జెన్సీస్ ఏవైనా వస్తే వాటిపై ఎలా రెస్పాండ్ అయ్యి లైఫ్స్ని ఎలా సేవ్ చేయగలగాలి అని ఒక ట్రైనింగ్ ఇవ్వబడాలి. అలా ఇవ్వగలిగితే మాకు మేము సెల్ఫ్ రిలయంట్గా అవ్వగలం, సెల్ఫ్ సఫిషియెంట్గా అవ్వగలం, అయ్యి మాలో ఎవరైనా ఎలాంటి సంఘటనలు జరిగి చనిపోకుండా కాపాడుకోగలం. అందుకని మేము మేనేజ్మెంట్ కోరడం జరిగింది. మేము ఏ పొలిటికల్ ఎఫిలియేషన్స్ నుంచి రాలేదు, మేము ఏ గవర్నమెంట్కి లేకపోతే ఏ మేనేజ్మెంట్కి అగెనిస్ట్ కాదు. మేము కోరే కోరికల్లో కూడా, మేము అడిగే డిమాండ్స్లో కూడా చాలా జెన్యున్గా అడుగుతున్నాం. మేము అడిగే డిమాండ్స్ కూడా గవర్నమెంట్కి బర్డెన్ కాదు. ఎందుకంటే చాలా డిపార్ట్మెంట్స్లోని రూమ్స్ అన్నీ కూడా ఖాళీగా పడి ఉన్నాయి. వాటినే మీరు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి కూర్చోడానికి చైరు, టేబుల్ అన్నీ ఇచ్చి డాక్టర్లకు లేకపోతే హౌస్ సర్జన్స్కో తీసుకొచ్చి వాళ్ళకు షిఫ్ట్ డ్యూటీస్ మీద మీరు వాళ్ళకి వేయగలిగితే ఎలాంటి సంఘటనలు ఏ వచ్చినా కూడా తక్షణమే రెస్పాండ్ అయ్యే మెకానిజం అనేది ఉంటుంది. కావున అందుకే మేము మేనేజ్మెంట్ కోరడం కూడా ఏంటంటే ఇది మీరు కేవలం ఓరల్ స్టేట్మెంట్స్లో ఇస్తే మేము ఇక్కడ నుంచి కదిలే పరిస్థితి లేదు. మాకు ఒక క్లియర్ కట్ మేనేజ్మెంట్ పాలసీని తీసుకొచ్చి ఆన్ పేపర్ దాంట్లో ఒక డెడ్ లైన్ కూడా ఉండాలి. ఈ మెకానిజం మేము ఏం చేయగలుగుతున్నాం, అలానే ఎప్పుడు మేము ఇది ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నాం డెడ్ లైన్ ఇచ్చి అదొక ప్రామిసింగ్ డేట్ అందులో పెడితే కానీ మేము ఇక్కడ నుంచి మేము కదిలే పరిస్థితి అనేది లేదు అని చెప్పి మీడియా ముఖంగా మేము మేనేజ్మెంట్ని కోరడం జరుగుతుంది.
మేడం మీరు చెప్పండి, అంటే we need only justice అంటున్నారు, మీకు కావాల్సిన జస్టిస్ ఏంటి?
సార్ అన్న చెప్పినట్టు ఆ demands are very clear sir. మాకు medical facilities, ambulance, quality medicines పెంచాలి సార్. అంతే తప్పితే మేము ఎవరి మీదకి గొడవకి వెళ్ళట్లేదు సార్. మా బేర్ మినిమం అడుగుతున్నాం కదా సార్. రెండు, మాకు మీరు మెడికల్ ఫెసిలిటీస్ ఇచ్చినంత మాత్రాన మా అందరికీ తెలియకపోవచ్చు అట్లా ఎట్లా మేనేజ్ చేయాలి. అందుకని మాకు ఒక మెడికల్ టీమ్ని పెట్టి ట్రైనింగ్ ఇప్పించండి. ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో స్టూడెంట్స్గా మేము ఎలా రెస్పాండ్ అవ్వగలము, దాన్ని ఎట్లా అడ్రస్ చేయగలము, మాకు ట్రైనింగ్ ఇప్పించండి సార్. అప్పుడు మమ్మల్ని మేమే కాపాడుకుంటా ఉంటున్నాం సార్. బేసిక్ ఫండమెంటల్ రైట్ అడుగుతున్నాం సార్. మా ఫండమెంటల్ రైట్ వాయిలేట్ అయ్యే మా తోటోడు చనిపోయాడు కదా సార్, అందుకే అడుగుతున్నామండి. ఎవరికి అగేన్స్ట్గా కాదు, మేము వైలెంట్గా కూడా ఏం చేయట్లేదు సార్. ఆల్ that అక్కడికి కూడా మేము ఎవరితోనూ మిక్సప్ అవ్వలేదు సార్. వాళ్ళు మూవ్ అయినా what is the difference between law department demanding is we don't need words sir, we don't need them to soothe us. All that we're asking us is give us on paper what are you gonna do, give us a proper and defined mechanism as to when it will be implemented. Last date ఇవ్వమనండి సార్, ఎప్పటికల్లా అది ఇంప్లిమెంట్ చేస్తారు, ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు, ఎవరిని ముందు పెట్టి అడ్మినిస్ట్రేషన్కి పెట్టుకొని ఇంప్లిమెంట్ చేస్తారు, మాకు ఒక పాలసీ ఇవ్వమనండి సార్. దాన్ని బట్టి మేము once you give us the policy we're gonna leave very peacefully, as peacefully as we assemble, we leave as peacefully as if you give us the policy, defined comprehensive policy ఇవ్వమనండి సార్. వర్డ్స్తో వెళ్ళిపోం సార్. అండ్ ఇంకొకటి మేము అడగాలనుకున్నది ఏంటంటే మెడికో వాలంటీర్ని every department in house, in department and in hostel medical facilities ఉండాలి సార్. ఎమర్జెన్సీ వస్తే ఇక్కడ నుండి డిస్పెన్సరీ దాకా తీసుకెళ్ళాలి సార్. అంబులెన్స్ ట్రాన్స్పోర్టేషన్కి తప్పితే మెడికల్ ఫెసిలిటీస్కి పనిచేయట్లేదు సార్. ఇదెక్కడ కామెడీ షో సార్? మాకు అంబులెన్స్ ఉన్నది ఎందుకు సార్? దారిలో ఏమైనా అయితే అది ప్రివెంట్ చేయడానికి ఇది అంబులెన్స్ కావాలి సార్. అంబులెన్స్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీగా వాడుతున్నారమ్మా. That's what we're asking sir. మాకు అట్లా కాదు, మీరు మాకు మమ్మల్ని ట్రైన్ చేయండి ఫస్ట్. మాకు మెడికో వాలంటీర్ని ఒకరు అసైన్ చేయండి, హౌస్ సర్జెన్సీలో ఉన్న ఒక డాక్టర్ని ఎవ్రీ డిపార్ట్మెంట్కి ఎవ్రీ హాస్టల్కి ఒకళ్ళు అసైన్ చేయండి sir, as an internship only. అప్పుడు మమ్మల్ని మేమే కాపాడుకుంటా ఉంటాం sir. And it's not a burden on the government also, sir. All that we are asking for is make us self-reliant, make us Atmanirbhar, so that we will save our own students, sir. We are not asking anything more than that, sir. We are not making a mess out here also. We need a policy. We don't need words, sir. We are not fighting, sir. We are not violent. We don't need to become violent because we know what law is. We know we are, and we are fighting for justice. We are from the law department, and that is what stands us, differentiates us from the other crowd. What we are asking is a policy.
We are not fighting.
We need policy.
We are not fighting.
We want policy.
మరి Vinod, మరి వాళ్ళు చెప్తున్న మాటల్లో కూడా విధానం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు మెడికల్ వాలంటీర్ అనేవాళ్ళు కూడా ఇక్కడ మరి లేకపోవడం చాలా బాధాకరం. మరి ఇక స్టూడెంట్ల దగ్గర మరి ఇంత చదివిస్తున్నప్పటికి కూడా మరి ప్రభుత్వాలు మారుతున్నప్పుడు కూడా ఎందుకు మరి పై స్థాయిలో ఆలోచన మారట్లేదు? ఎందుకు మరి ప్రభుత్వాలు ఇలాంటి విషయాల్లో మరి చర్యలు చేపట్టట్లేదు? వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.